హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి నాలుగు నెలలు ఐదు నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఇప్పుడు టైం వచ్చి మనకి ఎనిమిదిన్నర కావ వస్తుంది. ఈ టైంలో మనకి చాలా వరకు ఈరోజు మార్కెట్ కొద్దిగా కొనుగోలు అనేది బాగా జరిగినట్టు అనిపిస్తుంది. లోపలికి వెళ్ళి కొనుగోలు ఎలా జరిగాయి, ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం అయితే మనకు జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారని చూపిస్తా. ఇది చాలా మంది అడ్రస్ అడుగుతున్నారు అన్న, తిరుపతి జిల్లా అనగానే చాలా మంది తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు అన్న. తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లా కాదు, ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది. నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే ఈ మార్కెట్ ఉంటుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అయితే ఉంది. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మనకి ఇక్కడ వచ్చేసి లాస్ట్లో ఫోర్ మంత్స్ ఉన్నాయి, మధ్యలో వచ్చి ఐదు నెలల పిల్ల అనేది ఉంది. ఎక్కువ ఐదు నెలల పిల్ల మార్కెట్లో పెద్దగా అయితే కనిపించడం కూడా చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఎక్కువ మనకి మూడున్నర నెల, నాలుగు నెలలు, నాలుగున్నర నెల అనేది మాత్రమే పిల్లలు కనిపిస్తున్నాయి. కానీ ఐదు నెలలు పైన ఐదు నెలల పిల్ల అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ అన్న, ఆడ ఒక పిల్ల పడిపోయింది చూడన్న, అన్న ఆడ ఒక పిల్ల పడిపోయింది చూడు. ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల అనేది ఉంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ముందు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది అడగతా. ఇవి ఒక్కొక్క పిల్ల నాకు తెలిసినంతవరకు ఈ ఐదు నెలల పిల్ల అనేది మ్యాక్సిమం పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఫోర్ మంత్స్ పిల్ల వచ్చేసి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది వస్తుంది. యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలు పదిహేను కిలోలు లోపలే మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అన్న వాళ్ళని అయితే మాట్లాడదాం. ఏమన్నా ఎన్ని పిల్లలయ్యా, ఏం చెప్తున్నావు జత?
పద్దెనిమిది పిల్లలు. ఈ పదిహేడు వేల రెండు వందలు చెప్పున్నారు.
పదిహేడు వేల పదిహేడు వేల రెండు వందలు చెప్తున్నావు.
రెండు వందలు.
ఓకే అన్నయ్య. అన్న ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకు టోటల్ పద్దెనిమిది పిల్లలు. ఇవి జత ప్రైజ్ పదిహేడు వేల రెండు వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఎక్కడైతే మనకు ఇంకొక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ మొత్తం వచ్చి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని మాట్లాడే ముందు ఇవి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు పదమూడు పద్నాలుగు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్న పిల్ల కూడా ఉంది. యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడుగుదాం.
ఎన్ని పిల్లలన్నా?
ఇరవై రెండు
ఇరవై రెండు పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగు ఐదు వందలు ఐదు వందలు.
పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నా. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజు పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు అని చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మనకి సంతలో నాకు తెలిసినంత వరకు ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ బ్యాచ్ అనేది కనిపిస్తున్నాయి. అంటే ఇలాంటి పిల్ల ఫైవ్ మంత్స్ మార్కెట్లో చాలా తక్కువగానే వస్తుంది. ఇలాంటి పిల్లే చాలా మంది అడుగుతున్నారు. కానీ గూడూరు మార్కెట్లో మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉంది. ఇవి లైవ్ వెయిట్ అయితే పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాయి. ఇవి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు పైనే ఉంటాయి, ఫైవ్ మంత్స్ పైనే ఉంటాయి. ఇవన్నీ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ ఎంత? లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎంత అడగదు. ఎన్ని పిల్లలు అన్నాయి ఈత? ఇవి పది పిల్లలా?
పది పిల్లలు
ఏం చెప్తున్నావు జత?
పంతొమ్మిది వేలు
జత పంతొమ్మిది వేలు చెప్తున్నావు.
Fixed rate.
Fixed rate, బేరం లేదు.
ఇరవై వేలు ఇరవై వేలు.
బేరం ఇరవై వేలా? అదే బేరం అయ్యో. ఓకే ఓకే, ఇవి వచ్చేసి మనకి పది పిల్లలు ఉన్నాయి. ఇవి ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి పంతొమ్మిది వేలుగా చెప్తున్నాడు అని చెప్పి రేటు ఫైనల్ రేట్ కనుక వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి ఒక ఫోర్ మంత్స్ పిల్లలు కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారు అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవన్నీ మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. ఇవి జత ఎంత కొన్నారనేది ఎవరు కొన్నారు? బాబాయ్ మీరు కొన్నారా ఏందా? అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. సరే, అక్కడ డబ్బులు అనేది లెక్కేస్తున్నారు. ఎంత కొన్నారో
ఈ రెండు సరిపోయినాయి. దాంట్లో కాయ తక్కువ వచ్చింది కాబట్టి రెండో పని లెక్కేస్తున్నాం.
అయ్యా
ఇవి అయిపోయినాయి, అవి ఉన్నాయి చూడు.
అయిపోయినాయా? ఎన్ని పిల్లలు అయ్యా?
ఇరవై పిల్లలు పదహైదున్నర
ఇరవై పిల్లలు. ఎంత జత? పదిహేను వేల ఐదు వందలకి అమ్మేసావా? మీరు కొన్నారన్నా? మీరు కొన్నారా? చెప్తారా యూట్యూబ్లో అన్న?
పదహైదున్నర కొన్నామని చెప్పా.
అన్నా మీరేనా కొనింది? అన్న ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు. ఎంత పడ్డాయన్న జత?
పదహైదున్నర పదహైదున్నర.
పదిహేను వేల ఐదు వందలు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అనేది టోటల్ వచ్చి ఇరవై పిల్లలు, జత ప్రైజు పదిహేను వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నామంటున్నారు. ఇంకొక బ్యాచ్ ఉంది. చాలా వరకు ఈరోజు కొనుగోలు అనేది పెద్దగా బాగానే కొనుగోలు అనేది జరుగున్నాయి. ఆ కొనుగోలు జరిగిన పిల్లలు అనేది మీకు చూపిస్తాను. మార్కెట్ ఈరోజు కొద్దిగా బాగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే ఈ టైంలో పిల్లలు చాలా వరకు కొనుగోలు అనేది జరుగున్నాయి. ఈ కొనుగోలు జరిగిన పిల్లలు అనేది ఒకసారి చూపిస్తా. ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది, ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు బ్రదర్. అక్కడ వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు అనేది ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. తర్వాత ఇక్కడ కూడా కొన్ని పిల్లలు కొన్నారు. ఈ కొన్న పిల్లల తర్వాత మనకి ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. అక్కడ ఆమె కొన్నట్టుంది, ఎంత కొన్నిందో మాట్లాడదాం.
బండికి లోడ్ చేస్తున్నట్టున్నారు. ఇవన్నీ మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్. ఈ రోజు కొనుగోలు బాగానే జరిగిందని చెప్పాలా. చాలా వరకు బళ్ళకు అనేది లోడ్ చేస్తున్నారు, చాలా వరకు బండ్లకు అనేది లోడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బండి దగ్గరికి వెళ్ళి ఎంత కొన్నారు ఏంటనేది కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపిస్తాను.
ఇరవై ఉన్నాయి కదా.
లెక్కేసుకోండి అమ్మా, లెక్కేసుకొని వేసుకోండి బండికి, లెక్కేసుకోండి అంట. ఎన్ని వేలు కొన్నారమ్మా? ఇరవై ఇరవై ఒక్కటి కొన్నారా? ఎంత పడింది జత? జత పదమూడు వేల ఐదు వందలతో కొన్నారు. ఏ ఊరమ్మా? కాళహస్తి. ఓకే. మన మన అక్క వాళ్ళు అయితే మొత్తం టోటల్ వచ్చి ఎన్ని పిల్లలక్క? ఇరవై ఒక్క పిల్ల, ఇరవై ఒక్క పిల్ల, ఇరవై ఒక్క పిల్ల అనేది మన అక్క వాళ్ళు అయితే కొన్నారు. ఇవి వచ్చి జత పదమూడు వేల ఐదు వందలకైతే కొన్నారు. మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. రేటు కొద్దిగా రీజనబుల్ రేటే అనిపిస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు అనేది ఉన్నాయి. ఒకసారి ఇవి చూపిస్తాను, ఈ బ్యాచ్ చూపిస్తాను. రేటు కూడా ఎంత చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ తాడు మొత్తం ఎన్ని పిల్లలు, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. మనకి పెద్ద కొమ్మ అనేది మనకి ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్య ఏజ్ ఉంటుంది. అక్కడ కనిపించే పెద్ద పిల్ల మాత్రం మనకి సిక్స్ మంత్స్ పిల్లలు, మిగతా మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఒక రెండు పిల్లలు మాత్రం ఐదు నెలల పిల్ల, ఆరు నెలల పిల్ల ఉంది. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాయి. ఇవి లైవ్ వెయిట్ యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను.
అయ్యాడు
ఎందుకు కట్ట పెడతాను.
ఇదో ఆ రెండు తీసింది ఆ పిల్ల ఏడి ఇంట్లో కదా అయ్యారేనా?
కొన్నారన్నా?
చూడండి అటు మొదల
కొన్న కొన్నారా? ఎన్ని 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 అన్నా ఇవి?
ఇక పంతొమ్మిది పిల్లలు
పంతొమ్మిది పిల్లలు. ఎంత పడిందన్నా జత? జత ఎంత కొన్నారు?
దాత పదిహేడు వేల నాలుగు వందలు.
పదిహేడు వేల నాలుగు వందలా? ఓకే అన్న, ఈ మొత్తం వచ్చేసి మనకి కట్ట అనేది కొనుగోలు అయితే జరిగింది. మొత్తం పంతొమ్మిది పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి ఆ పదిహేడు వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు పదిహేడు వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అనేది కొన్నారు. ఫైవ్ మంత్స్ పిల్లలు మార్కెట్లో చాలా తక్కువగానే ఉన్నాయి. ఎక్కువ మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఈ బ్యాచ్ అయితే మనకి కొనుగోలు అయితే పదిహేడు వేల ఐదు వందలకైతే కొనుగోలు జరిగింది. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది బ్రదర్. ఇక్కడ కొనుగోలు జరిగిందంటే మనకి ఇలా పెయింట్ రంగు వేసిన పిల్లలు అంటే ఇలా గుర్తులు వేసుకున్నారంటే. మీరు కొన్నారన్నా? మీరు కొన్నారా? ఏలా యూట్యూబ్ ఛానల్. ఎన్ని పిల్లలు మొత్తం ఇవి?
మొత్తం ముప్పై
ముప్పై పిల్లలా? ఎంత పడిందన్న జత?
పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు.
జత పద్నాలుగు వేలకు కొన్నారు. పద్నాలుగు వేల ఐదు వందలు కొన్నారు. ఏ ఊరన్నా?
మాది కొత్తపల్లి, బాలాపల్లి మండలం.
కొత్తపల్లె, బాలాయిపల్లి మండలం. ఓకే, ముప్పై పిల్లలు ఇవి.
ఓకేనా? ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఈ పిల్లలు వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడు మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు అనేది ఉంది. ఇవి జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారంట. ఓకే, వేరే బ్యాచ్ కూడా ఉంది, అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. మార్కెట్లో చెప్పాలంటే ఈరోజు కొద్దిగా మార్కెట్ కొనుగోలు కూడా బాగానే జరుగున్నాయి. కొన్ని బండ్లకు కూడా లోడ్ చేస్తున్నారు. బండ్లకు లోడ్ చేసినట్టు కూడా చూపిస్తాను. ఉండే పిల్లల రేట్లు అడగదాం. ఇక్కడ వచ్చి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఏమా పక్కకు లాక్కోండా, పక్కకు లాక్కోండి.
డబ్బులు కాదు వేస్తారు కానీ
ఏం అమ్మలేదు మా,
కొన్నాను బాబు. మళ్ళీ ఈరోజు
మళ్ళీ కొనుక్కున్నా. ఎన్ని అయ్యా
ఎన్నో ఇరవై తొమ్మిదో ముప్పై
ఇవి? ఇవి ఇవి కూడానా? ఈ తాడు కూడానా? ఏం చెప్తున్నా ఈ కట్ట?
పదహైదున్నర వెయ్యి చెప్తాను.
పదహైదున్నర వెయ్యి చెప్తున్నా. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ప్రతి పిల్లకి కొమ్ము కట్టు ఉంది. ఇక్కడ ఈ కట్ట, ఈ కనిపించే ఈ కట్ట రెండు కలిపి మొత్తం ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజు పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకా రెండు మూడు బ్యాచ్లు అనేది మీకు కొనుగోలు జరుగుండే బ్యాచ్లు బండికి లోడ్ చేస్తున్నారు. మీకు కొన్న పిల్లల రేట్లు చూపిస్తాను. కింద ఉండే పిల్లలు కూడా రేట్లు అనేది చెప్పిస్తున్నాను. చూడండి, చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈరోజు మార్కెట్లో చాలా వరకు కొనుగోలు అనేది జరుగున్నాయి. ఆ ఫోర్ మంత్స్ పిల్లలు అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది కొనుగోలు జరిగి బండికైతే మనకి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఇవి ఎంత కొన్నారనేది చూపిస్తాను. అన్న యూట్యూబ్ ఛానల్ అన్న. ఎవరన్నా ఎవరన్నా
వరదయ్యపాలెం.
ఎవరన్నా ఎన్ని కొన్నారన్నా? ఎన్ని కొన్నారు?
మా వాడు అడుగుతాడు, చెప్తాడు చూడు.
ఎన్ని కొన్నారన్నా? అవి కూడా అవి కూడా మీరేనా కొనింది? అవి కూడానా? ఎంత పడినాయి అన్న జత?
జత పడ్డాయి పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర,
జత పద్నాలుగు వేల పద్నాలుగున్నర వెయ్య. ఓకే, టోటల్ ఎన్ని పిల్లలు అన్న బండికి లోడ్ చేసిన అడి కానీ ఇవి కానీ?
ముప్పై ఆరు పిల్లలు,
ముప్పై ఆరు పిల్లలు మొత్తం బండికి లోడ్ చేసిన అడి కానీ ముప్పై పిల్లలు.
ఇరవై ఇరవై ముప్పై పిల్లలు.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. త్రీ మంత్స్ పిల్లలు అనేది ఒక మూడు మూడున్నర నెల పిల్లలు అనేది ఒక మూడో నాలుగో కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. మొత్తం టోటల్ ముప్పై పిల్లలు మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఇవి జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకైతే అన్న వాళ్ళు అయితే కొన్నామని చెప్తున్నారు. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చి మనకి ఈ టోటల్ వచ్చి మనకి ముప్పై పిల్లలు అయితే అన్న వాళ్ళు మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మొత్తం టోటల్ ముప్పై పిల్లలు వచ్చి జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకైతే కొన్నామని అన్నారు. ఇక్కడ మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను.
ఇక్కడ వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం ఒక పిల్ల ఏమో సిక్స్ మంత్స్ పిల్ల ఉంది. ఆ ఎర్ర పిల్ల నెల్లూరు బ్రౌన్ పిల్ల అనేది మనకు ఆరు నెలల పిల్ల. మిగతా అన్ని ఐదు నెలల పిల్ల బ్రదర్. మిగతా అన్ని మనకి ఐదు నెలల పిల్ల. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఏమన్నాయా కొన్నారా మీరు? ఎన్ని పిల్లలు అన్నా?
పదహైదు పిల్లలు,
పదహైదు పిల్లలు. ఎంత పడినాయన్న జత?
జత పదిహేడు వేలు పడ్డాయి.
జత పదిహేడు వేలు. ఓకే, ఏ ఊరన్నా?
మాది కళ్ళకూరు.
ఓకే, రోజు రేట్లు ఎలా ఉన్నాయన్నా మీకు తెలిసి?
పర్వాలేదు ఈరోజు.
కొద్దిగా పర్వాలేదంటావు. ఇలాంటి పిల్ల తక్కువగా ఉంది కదా మార్కెట్లో.
తక్కువ.
పెద్ద పిల్ల అనేది చాలా కొంచెం తక్కువ, చిన్న పిల్ల అనేది ఎక్కువగా ఉంది మార్కెట్లో. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది ఎన్ని పిల్లలు? పదిహేను పిల్లలు కదా. ఓకే, ఇవి వచ్చి మనకి పదిహేను పిల్లలు, ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ నెల్లూరు ఈ నెల్లూరు బ్రౌన్ అనే పిల్ల మాత్రం సిక్స్ మంత్స్, మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి యావరేజ్ మీద పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజు పదిహేడు వేలుగా అన్న వాళ్ళు అయితే కొన్నారు. అక్కడ ఇంకొక పిల్లలు అయితే ఐదు నెలల పిల్ల ఉంది. ఆ బ్యాచ్ అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏం బేరం జరుగుతుందా? ఇక్కడైతే మనకి ఈ కట్ట అనేది బేరం జరుగుతుంది. ఎలా జరుగుతుందో ఒకసారి మీకు చూపిస్తాను. కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తా. బేరం అయితే అయిపోయినట్టుంది. అవునులే అవునులే, మేత లేదులేన్నా, మేత లేని కాలం కదా. కొన్నారన్నా? కొన్నారా? ఎంత కొన్నారన్నా?
పదిహేను వేల రెండు వందలు.
ఏనా పదిహేను వేల రెండు వందలు.
పదిహేను వేల రెండు వందలు.
ఎంతన్నా? ఓకేనా? ఈ పిల్లలైతే మనకి పదిహేను వేల రెండు వందలకైతే అన్న అన్న ఎన్ని పిల్లలు?
ఎనిమిది పిల్లలు.
ఎనిమిది పిల్లలు, పదిహేను వేల రెండు వందలు అంతేనా? ఓకేనా? ఎనిమిది పిల్లలు. ఈ కట్ట అనేది మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు, పదిహేను వేల రెండు వందలకైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఈరోజు మార్కెట్లో ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది కూడా కొంచెం ఎక్కువగానే వచ్చున్నాయి. త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు అనేది వేరే వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఓ నువ్వు నాకు చెప్పావు కదా, మనం ఈ తాడు చూసాం కదా, పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. మనం ఈ తాడు అనేది చూపించాం. పద్నాలుగు వేల ఐదు వందలకైతే మనకి ఈ బేరం అనేది చెప్తున్నారు. ఓకే, వేరే బ్యాచ్ అనేది కూడా మీకు చూపిస్తాను. మార్కెట్లోకి ఇలాంటి పిల్ల అనేది మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ తాడు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి వచ్చి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
నువ్వు అడిగి నువ్వు అడిగిన కాడికి కొంటాను అయితే నువ్వు చెప్పిన కాడికి
నువ్వు చెప్పిన కూడా కొంటరా చెప్పు.
కట్టా ఎందుకు తరం టైం ఎంత? తొమ్మిది అవుతుంది.
పదకొండు అయినా ఇబ్బందిలే.
పదకొండు అయినా ఇబ్బంది లేదంట. ఎన్ని పిల్లలు అయ్యా?
రేపు రేపు వారం అమ్ముతా.
సరేలే అమ్ముకుందు కానీ ఎన్ని పిల్లల ఏం చెప్తున్నావు?
పంతొమ్మిది పిల్లలు పదిహేడున్నర వెయ్యి చెప్పు.
పదిహేడున్నర వెయ్యి చెప్తాను. నువ్వు వాళ్ళకి పద్దెనిమిది వేలు చెప్తుంది.
వాళ్ళు కింద బేరం అడిగితే చెప్పినా,
ఆహా అట్లా అంటావా? ఓకే, వేయకూడదా పిల్లల? బాగుండే సరే కానీ మాట్లాడేమే.
బేరం వాళ్ళకి చెప్పినా ఒప్పుకుంటే కదా అయినా.
ఓకేనా, ఈ తాడైతే మనకి మొత్తం వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి జత వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా. ఓకే, మార్కెట్లో అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా వచ్చున్నాయి. కొంచెం రేట్ అనేది ఎక్కువగా చెప్తున్నారు. కొనుగోలు జరిగేటి కూడా చూపించాను మీకు. ఇంకా మనకి మేకలు గొర్రెలు వీడియో తీసుకోవాలి. ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు కూడా తీసుకోవాలి. టైం లేదు కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎయిట్ మంత్స్ ఈ పెద్ద పిల్లలు అనేది ఉంది, పెద్ద కట్ట ఇది. సరే, ఈ కట్ట కూడా ఒకసారి రేట్ ఏం జరుగుతుందో చూపిస్తాను. ఇవి కూడా మనకి ఆరు నెలల పిల్ల అనేది ఉంది, ఐదు నెలల పిల్ల అనేది ఉంది. ఏమా ఓకేనా, ఈ బ్యాచ్ అయితే అడగదాం అనుకున్నా కానీ అన్న వాళ్ళు కొద్దిగా బిజీగా ఉన్నారు కాబట్టి ఈ బ్యాచ్ రేట్ అయితే అడగలేకపోతున్నాను. నెక్స్ట్ వీక్లో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని నీట్గా చూపిస్తాను. టైం లేదు, ఇంకా మనం వీడియోస్ తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.